ఆస్తులు అమ్ముకుని పాఠశాల నిర్మాణ పనులు చేపట్టాం. మన ఊరు మన బడిలో అనేక పనులు చేశాం. అప్పులు తెచ్చి మరీ పాఠశాల పనులు చేయించామంటూ వికారాబాద్ జిల్లాకు చెందిన ఎస్ఎంసి చైర్మన్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మన ఊరు మన బడిలో భాగంగా అప్పులు చేసి తాము ఇబ్బందులు పడుతున్నామన్నారు. జిల్లాలో కొడంగల్ నియోజకవర్గానికి బిల్లులు చెల్లించారని, కానీ పరిగి నియోజకవర్గంలో బిల్లులు ఎందుకు చెల్లించడం లేదని ప్రశ్నించారు. దీనిపై వికారాబాద్ జిల్లా కలెక్టర్ను కలవగా సానుకూలంగా స్పందించినట్టుగా ఎస్ఎంసీలు తెలిపారు.
నా ఘోరం ఏమనిపిస్తుందంటే ఇరవై ఐదు లక్షలు అక్కడ వేచించి ఇరవై ఐదు లక్షలు అక్కడ పెట్టుబడి పెట్టి పైచిలుకు అవుతుంది, ఇప్పటి వరకు ఒక్క రూపాయి లేదు. నా గోస ఏమైందంటే నెలకు యాభై వేలు కడుతున్నా ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ కట్టలేక జ్ఞాన గోస తిప్పలు పడుతున్నాము. మేము ఒక్కటే, ఆ ప్రభుత్వం ఉండొచ్చు ఈ ప్రభుత్వం ఉండొచ్చు, మేము రాజకీయాలకు అతీతంగా మేము మా పిల్లలను మేము స్కూల్లో మాకు లేనందువల్లనే ప్రైవేట్లో కాకుండా గవర్నమెంట్లో వేసుకున్నాం. ఇరవై ఐదు లక్షలు నేను మందితో అప్పు తెచ్చి పెట్టకుంటేనేమో నేను ఈ తిప్పలు ఎందుకు పడుతున్నా అని చెప్పాలంటే నిజంగా చాలా ఘోరం అనిపిస్తుంది. సరే, గత ప్రభుత్వం ఉండొచ్చు, ఈ ప్రభుత్వం అయినా ఉండొచ్చు, మేము ఒక్కటే చెప్పుకుంటున్నాము, మా గోడు వినిపించుకునాలే. ఘోరమైన సంఘటనలు పడ్డాం మేము. మేము దయచేసి అప్పటి ప్రభుత్వాన్ని వేడుకున్నాము, ఇప్పటి ప్రభుత్వాన్ని కూడా చెప్తున్నాము, గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా చెప్తున్నాము, వారి జిల్లానే కాబట్టి మేము మేము వేచించిన నిధులు మా మాకు ఏమంటున్నాం తప్ప మేము లేకుంటే ఏదో పథకాలు పెట్టిండ్రో ఏదో హామీలు ఇచ్చిండ్రో అని మేము ఎవమే అంటలేము, మేము హామీలు అడుగుతలేము. మా పిల్లలను తప్ప మేము గవర్నమెంట్ స్కూల్లో చదివించుకుంటాం తప్ప ప్రైవేట్లో చదివించుకుని ఉంటే అయితే నెలకి యాభై వేలు అవుతున్నామో ఏమని తిప్పలాడుతున్నామో. ఇరవై ఐదు లక్షలు పెట్టినామంటే మాకు చాలా ఘోరం అనిపిస్తుంది సార్. మీకు పాదాభివందనాలు చేస్తాం, ఎందుకంటే మాకు ఇంతకన్నా శరణ్యం లేదు, సావే శరణ్యం తప్ప ఇంకా మాకేం లేదు. కాబట్టి ఏ ప్రభుత్వం ఉండొచ్చు, ఏ ప్రభుత్వాన్ని మేము స్వాగతిస్తాం, ప్రతి ప్రభుత్వాన్ని మేము నమస్కరిస్తూ పాదాభివందనాలు చేసుకుంటూ మేము వేడుకుంటున్నాం.
మన ఊరు మన బడిని ఒక స్కీమ్ తెచ్చి ఇచ్చిండ్రు అప్పుడు సార్ టీఆర్ఎస్ ప్రభుత్వంలో. కాకపోతే మేము ఏఈ సార్ చెప్పిండ్రు, డి సార్ చెప్పిండ్రు, ఎంఈఓ సార్ చెప్పిండ్రు, ఎవరెవరో చెప్పిండ్రు, తొందరగా మీరు పనులు చేయండి, తొందర పనులు చేయండి చెప్పి చెప్పిండ్రు. పదిహేను లక్షలు ఇరవై లక్షలు ఖర్చు పెట్టి నేను మొత్తం ఇరవై లక్షలు తెచ్చిపెట్టి మొత్తం మిత్రులు తెచ్చి పెట్టినా. ఇది వరకు రూపాయి బిల్లు రాలేదు. అంతా ఘోరమైంది సార్ మాది. ఇంత తిండికి ఠికానా లేకుండా అయిపోయింది. మా భార్య పిల్లలతోని మాకు చాలా గొడవ పడుతున్నది. మేము ఇంతకుముందు అమ్మార్ష పాఠశాల అని చెప్పి రేవంత్ రెడ్డి సార్ స్కీమ్ పెట్టిండు. దాన్ని మేము చేసింది మా ఊరు మా అని చెప్పి చేసి మా ఎంటకేసి ఇప్పటి ఇప్పటి బిల్లులు తొందరగా చేసిండు. మాకు బిల్లు లేక రెండు సంవత్సరాల పనులు చేసినాం. రెండు సంవత్సరాలు వెళ్ళిపోతున్నది. రూపాయి పైసలు ఇది వరకు మిత్రులు కట్టి కట్టి కష్టం మాకు భూమి అమ్మి పెట్టినాం సార్. ఇంతకుముందు దగ్గర భూమి పెట్టి అమ్మి ఇంకా సరిపోతలే పైసలు లేక. ఇంత ఇంతకుముందు కలెక్టర్ ఆఫీస్ తిరగబాటి రెండు మూడు నెలలకు తిరుగుతున్నాము. కలెక్టర్ ఆఫీస్ తిరిగినాము, హైదరాబాదు సెక్రటరీ తిరిగినాము, ప్రజాభవన్ తిరిగినాము. ఈ కలెక్టర్ ఇప్పుడు వచ్చి కలెక్టర్ కూడా కలిసినాము. మస్తు వేస్తాం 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 ఒకటే అంటున్నారు. ఇది వరకు ఒక్క రూపాయి బిల్లు లేదు మాకు. ఇది వరకు సచ్చే ప్రాబ్లం ఒకసారి ఈ మందురాయి సచ్చే ఒకటి ఉన్నది. మీ దయవల్ల మీకు పుణ్యం సార్, మరీ మరీ కోరుతున్నాను, తొందరగా బిల్లు వేసే ప్రయత్నం మీ సార్.